పదిహేను వందలవ సంవత్సరం సెప్టెంబర్ పదమూడు portuguese వ్యాపారవేత్త పెడ్రో అల్వారిస్ మొట్టమొదటిసారిగా కేరళలోని కాలికట్ నగరానికి చేరుకుని ఫ్యాక్టరీ ప్రారంభించాడు. ఇక అక్కడి నుంచి దేశంలో portuguese వ్యాపార కేంద్రాలకి ఊతం లభించింది. అక్కడి నుంచి కేవలం పది సంవత్సరాల తరువాత పదిహేను వందల పదిలో goa ను దురాక్రమణ చేసి నాలుగు వందల యాభై సంవత్సరాలు పరిపాలించి దోపిడీ చేశారు portuguese వారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకి స్వాతంత్ర్యం వచ్చినప్పటికీ భారతదేశ ప్రథమ ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ పంతొమ్మిది వందల అరవై ఒకటి వరకు goa ను portuguese దేశం వారికే వదిలివేశారు. ఎందుకో మరి. అయినా తర్వాత రాజకీయ కారణాల వలన తప్పనిసరి పరిస్థితులలో goa ను portuguese చెర నుంచి తప్పించడానికి నెహ్రూ పంతొమ్మిది వందల అరవై ఒకటిలో సైన్యాన్ని goa విముక్తి కోసం పంపించడానికి అంగీకరించారు. కేవలం ముప్పై ఆరు గంటల చిన్న పోరాటంతో goa కి స్వాతంత్ర్యం వచ్చేసింది portuguese వారి నుంచి. కానీ పాపం నాలుగు వందల యాభై సంవత్సరాలు goa ప్రజలు portuguese వారి పరిపాలనలో తీవ్రమైన కష్టాలు నష్టాలు అనుభవించారు. భారత్ మాతాకి జై.